మీకోసం మంచి మాటలు మిత్రమా. పూర్వకాలంలో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి, స్వామి, మానవులందరూ ఎందుకు ఇంతలా దుఃఖంలోనే ఉంటున్నారు? మానవులందరూ సంతోషంగా ఆనందంగా ఉండాలి అంటే ఎలా ఉండాలో మీరే కొన్ని మంచి మాటలు మానవుల కోసం చెప్పండి స్వామి అని పార్వతీదేవి అడిగిందట. అప్పుడు పరమేశ్వరుడు ఇలా కొన్ని మంచి మాటలు చెప్పారట. మంచి ఆలోచనలతో ఉన్నవారికి ఆనందం ఎప్పుడూ నీడలా వెన్నంటే ఉంటుంది. గతాన్ని తలుసుకోవడం మానేయండి, భవిష్యత్తును నిర్మించుకోవడానికే ప్రయత్నించండి. ప్రస్తుతం పైనే నీ మనసును లగ్నం చేయి. నువ్వు భవిష్యత్తులో గెలవాలి అంటే ఎవరినో ఓడించడం కాదు, నిన్ను నువ్వు మాత్రమే గెలవాలి. ప్రతి మనిషిలోనూ మంచి చెడు రెండూ ఉంటాయి. మనం ఎదుటి వారిలో చూడవలసింది మంచి మాత్రమే. మానవులకు తమ తమ ఆలోచనలను పట్టే ఆనందం దొరుకుతుంది. మనిషికి ఓర్పుకు మించిన మంచి ప్రార్థన లేదు. మనిషి లోపల శత్రువు లేనంత వరకు బయట శత్రువు ఏమీ చెయ్యలేడు. మనిషికి ముందుగా మారవలసింది ఆలోచన విధానం. అది మారితేనే గాని మనిషి మారడు. మనిషి జీవితం అంటేనే ఒక సమస్య నుంచి మరో సమస్యకి ప్రయాణించడమే. ఏ సమస్య లేకుండా ఏ జీవితము ఉండదు. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. నువ్వు సంతోషంగా ఉండు, నీతో ఉన్నవారిని సంతోషంగా ఉండేలా చూడు. ఇదే సంతోషానికి ఉన్న అసలు రహస్యం. నవ్వుతూ ఉండేవారు తమలో ఒక ప్రపంచాన్ని నిర్మిస్తారు. నవ్వుతూ ఉండలేని వారు మాత్రం బయట ప్రపంచాన్ని నిందిస్తారు. మూర్ఖులకు మీరిచ్చే అద్భుతమైన సమాధానం మౌనమే. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.